ముందుగా ఈ జ ముందుగా ఈ జనతా టీవీ మీకు నమస్కారాలు. అలాగే ఇప్పుడు నా పేరు బొమ్మకంటి శ్యామలరావు. నేను ఇంచుమించు యాభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటున్నాను. నేను ఎనభై ఎనిమిది టు తొంభై నాలుగు దాకా సర్పంచ్గా పనిచేశాను. తర్వాత కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా కూడా ninety eight to two thousand four దాకా చేశాను. తర్వాత మళ్ళీ సెకండ్ టర్ము టూ థౌజండ్ సిక్స్లో మళ్ళీ సర్పంచ్గా ఎన్నికయ్యాను. ఈ గ్రామానికి మళ్ళీ సర్పంచ్గా ఎన్నికై సేవలు చేసినాను. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం మన హైకమాండ్ మన మినిస్టర్ గారి ద్వారా ఇప్పుడు మనకి నాకు ఇక్కడ బ దగ్గరలో బలివి శ్రీరా రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనేది ఉంది. ఆ గుడికి నన్ను చైర్మన్గా ప్రపోజ్ చేసి పంపించారు. దానికి ఇంకా ఆర్డర్స్ రావాల్సి ఉంది. తర్వాత అది కూడా టేకప్ చేసే అవకాశం ఉంది. నేను పోతే మీరు అడిగిన ప్రశ్నకి గ్రామం అభివృద్ధి అని అంటున్నారు. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ప్రస్తుతం నెంబర్ వన్ మనకి లేటెస్ట్గా ఇచ్చింది బస్సు రెస్పాన్స్ విపరీతంగా ఉంది. మహిళలకి ఇచ్చిన బస్సు గురించి చాలా చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళందరూ. తర్వాత అన్నదాత సుఖీభవ, ఈ అన్నదాత సుఖీభవ కూడాలో కూడా చాలామందికి డబ్బులు పడ్డాయి. తర్వాత అది కాకుండా అమ్మ ఒడి అనే కార్యక్రమంలో, తల్లికి వందనం అనే కార్యక్రమంలో ఇంటికి ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళందరికీ డబ్బులు పడ్డాయి.
తల్లికి వందనం, తల్లికి వందనం,
ఇది అసలు ఊహించందనమాట. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇకపోతే దీపం పథకంలో కూడా సిలిండర్స్ ఉచితంగా ఇవ్వటం అనేది ఒకటి జరుగుతుంది.
దీపం పథకం.
చాలా చాలా హ్యాపీగా ఉన్నారు జనం దీని గురించి. మరి పోతే ఇళ్ళు ఇళ్ళకి సంబంధించి కూడా ఎప్పుడు అసలు వస్తాయో రావో అనుకున్న nine nineteen eight two thousand four fourteen to nineteen అందులో డ్యూస్ అన్నీ కూడా మొన్న ఈ మధ్య రిలీజ్ చేసి మాకు మా కాన్స్టిట్యున్సీలో మళ్ళీ చాలామందికి లక్ష రూపాయలు కూడా వచ్చిన ఉన్నాయి ఒకే దెబ్బల. ఇట్లాంటివన్నీ జరిగినప్పుడు ఈ ఈ సంక్షేమం ఇది మోడీ గారు, మన జనసేన, మన పవన్ కళ్యాణ్ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి వల్ల ఇది జరిగింది కాబట్టి దీనికి పోతే మా గ్రామానికి సంబంధించి అంటారా, ఎన్ఆర్ఈజెస్లో దాదాపు కోటి రూపాయల పని ఎక్కడైనా చేసి ఉంటాం మేము. తర్వాత మా ఆర్అండ్బి రోడ్డు మీరు వచ్చేటప్పుడు ఇప్పుడు చూసే ఉంటారు. ఈ మధ్య దాన్ని వైడింగ్ చేసి దాదాపు కోటి నలభై ఎనభై లక్షల రూపాయలు దాదాపు దాన్ని శాంక్షన్ చేయించి దాన్ని వైడింగ్ చేయించాం. ఇంకా అలాంటి పనులు చాలా చాలా చేస్తున్నారు. In spite of deficit budget, డబ్బు లేకపోయినా కానీ దీన్ని ఎట్లా ఫేస్ చేస్తున్నారు అనేది చంద్రబాబు నాయుడు గారికే తెలియాలి, మాకు తెలియదు. కాబట్టి దీన్ని ఇట్లాగే ఆదరించాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. ఇంకా చెప్పండి.
సార్, ఇప్పుడు మరి మెయిన్ ప్రజలు కోరుకునేది రాష్ట్ర అభివృద్ధితో పాటు సంక్షేమం. మరి మీరు ఎక్కువగా సంక్షేమంతో ఈ మొదటి సంవత్సరం సంక్షేమ పథకాలకు ప్రాధాన్యత ఇచ్చారనుకుంటున్నాము. మరి రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు చెప్పండి సార్.
ఈ అభివృద్ధికి సంబంధించి మీరు అడిగారు కదా, అభివృద్ధికి పోలవరాన్ని మొదలుపెట్టి మళ్ళీ మూలపడిపోయిన దాని పోలవరాన్ని మళ్ళీ తీసుకుని గాడిలో పెట్టి ప్రస్తుతం నడిపిస్తున్నారు. అదే రకంగా అమరావతి అమరావతిని అసలు రూయిన్స్ అయిపోయింది, అసలు ఏమీ లేదనుకున్న దాన్ని మళ్ళీ దాన్ని చక్కగా తీసుకొచ్చి దాన్ని మళ్ళీ డెవలప్ చేసే కార్యక్రమంలో ఉన్నారు. పోతే నిరుద్యోగ సమస్య కింద డిఎస్సి కింద నిన్న దాదాపు పదహారు లక్షల మందికి పోస్టింగ్లు వచ్చేట్టుగా డిఎస్సి క్రియేట్ చేసి ఇచ్చారు. కానిస్టేబుల్ పోస్టులు కూడా గవర్నమెంట్ ఏమన్నా అనౌన్స్ చేశారు. పోతే మీకు ఇంకా చెప్పాలంటే ఇంకా వేరే వేరే కార్యక్రమాల్లో కూడా మనకి రోడ్స్ గత గవర్నమెంట్లో అసలు రోడ్లు అనేది వేయకుండా వదిలిపెట్టేసిన గుంటలు పడిపోతే దాదాపు దానికి నాలుగైదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ గుంటలన్నీ పూడ్చుకుని దాన్ని ఒక ఒక పద్ధతిగా తీసుకొచ్చి నడిచేట్టుగా చేసిన వ్యవహారం కూడా మా గవర్నమెంట్కే చెల్లుతుందండి. ఈ రకంగా ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇంకా నిదానంగా అభివృద్ధి చేసుకుంటూ ఈ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ దీన్ని ఒక గాడిలో పెడతారని నేను సీనియర్ నాయకుడిగా నేను నేను ఆశిస్తూ,
సార్, ఇప్పుడు మరి ఇక్కడ మరి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు మరి మొదటిసారి మీ నియోజకవర్గం వరకు వచ్చారు. మరి ఆయన మరి ఎలా కార్యకర్తలకి, నాయకులకి అందుబాటులో ఉంటున్నారు? మరి ఆయన ఏ విధంగా పనిచేస్తున్నారు?
ఆయన చేస్తున్నారు, బ్రహ్మాండంగా చేస్తున్నారని నేను నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో మటుకు. ఎందుకంటే ఏమైనా ఆయన రాష్ట్రానికి మంత్రి అయినా కూడా ఏదన్నా కార్యక్రమానికి అవసరమైనప్పుడల్లా ఇక్కడికి వచ్చి వెళ్తున్నారు. మేము ఒకవేళ ఏదన్నా కాన్బర్ట్ స్టేజ్లో మేము వెళ్ళి విజయవాడ వెళ్ళినా కానీ మాకు రెస్పాండ్ అవుతున్నారు. ఆయన వరకు మేము మేము నూటికి నూరు మార్కులు వేస్తాం సార్. అది అది చాలా ఎనీ టైం ఎనీ టైం అని రెస్పాండ్ అవుతున్నాడు అనమాట ఆయన. ఇక్కడ ఒక్కొక్క తడవ ఉండకపోవచ్చు, కానీ కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరు వెళ్ళినా, కాన్స్టిట్యున్సీ నుంచి అదే ఫోన్ వెళ్ళినా ఈ ఫోన్కి కూడా రెస్పాండ్ అయ్యి మాకు చాలా పర్ఫెక్ట్గా రెస్పాండ్ అవుతున్నాడు సార్ ఆయన. అది
ప్రజల్లో ఎలా ఉంది సార్ మరి కూటమి ప్రభుత్వం పాలన మీద ఈ పదిహేను నెలల్లో పదే ప్రజల్లో ఎలా ఉంది?
ప్రజల్లో ఎలా ఉంది అంటే ఇవన్నీ ఈ రిజల్ట్ని బట్టి అందరూ హ్యాపీగానే ఉన్నారండి.
అంటే మీ దగ్గర మీకు ఒక ఫీడ్బ్యాక్ వస్తుంటుంది కదా
నాకు నా వరకు వచ్చిన మటుకు బట్టి ఫీ జనం అంతా హ్యాపీగానే ఉన్నారు. నో, ఎవరు కూడా నిరుత్సాహం కానీ లేదు. ఏదైనా కొంతమందికి ఈ డబ్బులు పడిన వాళ్ళు ఏదైనా మాకు పడలేదంటే పడతాయని చెప్పి మేము చెప్తున్నాం. కొంతమందికి పడని మాట నిజమే. వాళ్ళకి ఎందుకు పడలేదు అనేది టెక్నికల్ ఫాల్ట్స్ వల్ల, ఏదో ఆధార్ కార్డు లింక్ అవ్వకపోవటం వల్ల, ఫోన్ నెంబర్ లింక్ అవ్వకపోవటం ఏవో ఉన్నాయి కొన్ని ప్రాబ్లమ్స్. ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ ఇట్లాంటివి, లేదంటే అమ్మ ఒడి పథకంలో డబ్బులు కానీ పడకపోవటం అనేది కొన్ని జరిగినాయి. వాళ్ళు కొంచెం అసంతృప్తితో ఉన్నారు. రీసెంట్గా ఏదో మన హ్యాండికి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఏదో కొంచెం ఈ లోన్ ఇది మన పెన్షన్స్ ఏవో ఆపారనేది ఒకటి వచ్చింది. ఎంక్వైరీ పెట్టి జెన్యున్ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళకి ఇమ్మని ఆయన చెప్తున్నారు, నాన్ జెన్యున్ కేసెస్ అన్నీ తీసేయటం అనేది చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ జెన్యున్ అయితే వాళ్ళకు కూడా ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి దానికి కూడా ఏమి మనం వరి అవ్వాల్సిన పని లేదని ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను సార్. అది
ఓకే సార్, ఇప్పుడు మరి
ముందుగా ముందుగా ఈ ఈ సందర్భంలో మన మీ మన మా గ్రామం తరఫున మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు రేపు రెండో తారీఖున జరపబోతున్నట్టుగా తెలిసింది. ఆయనకి ముందు అడ్వాన్స్గా జన్మదిన శుభాకాంక్షలు కూడా మీ తరఫున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.